తర్వాత నేను మన సత్యనారాయణ రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సత్యనారాయణ రాజు గారు విశాఖపట్నం నుంచి వచ్చారు. రామకృష్ణ భక్తులు, విశాఖపట్నం రామకృష్ణ మిషన్ సభ్యులు. ఎక్కడ రామకృష్ణ మిషన్ వీలైతే, ఎక్కడ ఏ అవసరం అయితే వెంటనే ఆదుకోవడానికి, పనిచేయడానికి సత్యనారాయణ రాజు గారు వెంటనే అక్కడికి వెళ్ళి వాళ్ళతో పనిచేస్తూ ఉంటారు. సార్.
జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే త్రయోశ్రిత్వా ప్రణమామి ముహుర్ముహు. పూజ్య స్వామీజీలకు నా ప్రణామాలు. సోదర సోదరి భక్తులకు నా హృదయపూర్వక నమస్కారాలు. రామకృష్ణ మిషన్ మోటో ఆత్మనో మోక్షార్థాయ జగత్హితాయ చ. అంటే మీరు మీ నిజతత్వాన్ని తెలుసుకొని జగత్తుకి సేవ చేయండి అని. ఈ నిజతత్వం గురించి రెండు నిమిషాలు నేను మాట్లాడతాను. మనం నిజతత్వం తెలు తెలుసుకోవటానికి భక్తి యోగం అంటే భగవంతుణ్ణి ప్రేమ కోసమే ప్రేమించటం. మనకి ఎలాంటి కోరికలు కానీ వ్యాపార లావాదేవీలు కానీ లేకోకుండా, అంటే ఆయన నామం, జపం, సంకీర్తన, స్తోత్రాలు ఇవన్నీ పఠిస్తూ ఆయనకి దగ్గర అవటం. రెండవది కర్మయోగం. సత్కర్మని నైపుణ్యంతో సమర్థవంతంగా నిర్వహించటం, ఆ ఫలితాల్ని భగవంతుడికి అర్పితం చేయటం. మూడవది రాజయోగం, మనో నియంత్రణ. అంటే మన మనసుని నియంత్రించి దాని ద్వారా మన నిజతత్వాన్ని తెలుసుకోవటం. దానికి ఒక రకంగా గురువు గారి ప్రత్యక్ష ఇది కావాల్సి ఉంటుంది. ఒక్కోసారి ఎక్కువగా ఇచ్చేసిన వాళ్ళు ఇబ్బంది పడిన పరిస్థితులు కూడా ఉంటాయి. నాలుగవది జ్ఞానయోగం. జ్ఞానయోగం ద్వారా మన నిజతత్వాన్ని తెలుసుకోవటానికి నాకు తోచిన మనకి మూడు దేహాలు ఉంటాయి. ఒకటి స్థూల దేహం, సూక్ష్మదేహం, కారణ శరీరం. స్థూల దేహంలో ఈ గ్రాస్ బాడీ అంత మన దేహం, చేతులు, పొట్ట, తల ఇవన్నీ. సూక్ష్మదేహం అంటే మనకు అన్ని ఎనర్జీస్, చూసే శక్తి, వినే శక్తి, రుచి, ఇవన్నీ శక్తులు. మళ్ళీ మన మనస్సు, మన మనస్సు నాలుగు విధాలుగా విభజించి ఉంటుంది. మనస్సు ఆలోచన చేస్తుంటుంది. ఈ ఆలోచనలన్నీ చిత్తంలో స్టోర్ అయి ఉంటాయి. బుద్ధితోటి మనం నిర్ణయం తీసుకుంటాం, అహంకారంతో మనం యాక్షన్లోకి వెళ్తాం. అంటే ఇది ఫోర్ పార్ట్స్, ఫోర్ పనులు చేస్తాయి.
ఇంతవరకు సూక్ష్మదేహం. కారణ శరీరం అంటే మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాం, దాంట్లో ఏముంటాయి? మన జీవాత్మ, మన తీరని కోరికలు వాసనలుగా, మన కర్మఫలాలు ఉంటాయి అన్నమాట. ఇది మూడు శరీరాలు. అట్లాగే మూడు అవస్థలు ఏంటంటే జాగ్రత్త అవస్థ. ఇప్పుడు మూడు దేహాలు పనిచేస్తాయి, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు. స్వప్నావస్థ, దాంట్లో మన స్థూల దేహం పనిచేయదు, కానీ మన సూక్ష్మ కారణ శరీరాలు పనిచేస్తూ నువ్వు ఇక్కడే ఉంటావు, కానీ ఏదో ఊరు మన చుట్టాలను ఫ్రెండ్స్నో పలకరించి వచ్చాం అనుకుంటాం. మూడోది సుషుప్తి. సుషుప్తిలో మన బు మనసు బుద్ధి కూడా పనిచేయవు, కానీ మనం నిద్ర లేచాక నేను హాయిగా నిద్రపోయాను, ఏ ఆలోచనలు లేవు, ఆనందంగా ఉంది అని మనం తెలియజేస్తున్నాం. అంటే ఈ బుద్ధి వెనకాల ఇంకా ఏదో ఉంది, దాన్నే మన ఋషులు ఆత్మ అన్నారు, యూనివర్సల్గా అయితే బ్రహ్మం అన్నారు. అంటే దీనికి మూడు స్థితులు ఉంటాయి. ఒకటి సాక్షిభూతం, విట్నెస్ స్టేట్. మనం ఎప్పుడు ఏది చేసినా సరే అంతా రికార్డ్ అయి ఉంటుంది. అంటే ఒక్కోసారి అంటారు మీరు చేసిన జనాలకు తెలవాలి కదా, భగవంతుడి దగ్గర మైక్రో లెవెల్లో మన ఆలోచన, మన మాట, మన చేత యొక్క రికార్డు మొత్తం ఉంటుంది, ఏం ఇబ్బంది లేదు, మనం చేస్తూ వెళ్తూ ఉంటాం అనమాట. సరే, ఆ విట్నెసెస్. రెండవది బ్రహ్మీభావ స్థితి, అంటే సుచేతన మనస్సు భావం అది. అప్పుడు మనకి ఈ తారతమ్యాలు లేకోకుండా అన్నిటినీ ఒకే భగవంతుని యొక్క అంశాలుగా మనం ఎప్పుడు ఆ స్థితిలో ఉంటాం. మూడవది స్థితప్రజ్ఞత, అంటే మనకి లాభ నష్టాలు జరిగినా, ఆరోగ్యం అనారోగ్యం ఉన్నా, పొగడ్తలో దోషంలు ఉన్నా ఒకే రకంగా ఉండగలగటం. ఇంకా దీనికి అనేక లక్షణాలు. రామకృష్ణ వారు అయితే అంత ముందు కాంట్రవర్సీ ఉండేది, భగవంతుడు సాకారుడా నిరాకారుడా అని. But is both. ఎలా అయితే నీరుగా ఉన్నప్పుడు దాని రూపం తెలవదు, మంచుగడ్డ అయినప్పుడు అదే ఒక రూపం సంతరించుకుంటుంది. ఆ విధంగా ఆయన నిర్గుణుడు, నిరుపమానము, నిస్సంగము, నిర్లిప్తము, సర్వస్వతంత్రము, సర్వోత్తము, సర్వజ్ఞము, సర్వాంతర్యామి, స్వయం ప్రకాశం, సచ్చిత్ ఆనంద చైతన్యం, అద్వితీయం, అఖండం, అనంతం, అవ్యయం, త్రివిధ భేదాలు లేనిది, త్రివిధ దుఃఖాలు లేనిది, త్రివిధ పరిచ్ఛేదాలు లేనిది, అవాంగ మానస గోచరం, మనస్సు వాక్కుకు అందడు.
అలాంటి శబ్ద స్పర్శ రూపరస గంధ లక్షణాలు ఉండదు, తురీయమైంది. అంత అన్ని మంచి లక్షణాలు ఉన్న భగవంతుడు, ఆయన స్థితులు, మన నిజతత్వం యాక్చువల్గా ఆత్మస్వరూపం. అది తెలుసుకుంటే మనకి అంటే మనం ఏదో లిమిటెడ్ సోర్సెస్, మనం ఏం చేయలేము అనే భావన ఉండదు, మనం చేయగలం. స్వామీజీ అంటారు, every being is potentially divine. అందరిలో దివ్యత్వం నిగూఢంగా ఉంది, దాన్ని ప్రకటితం చేయటమే మన యొక్క సాధన. అది తేడా ఏంటి అంటే ఎంత పర్సెంటేజ్ ఆఫ్ డివినిటీ మనం ప్రకటితం చేస్తున్నాం మన రోజువారీ పనుల్లో, మనిషికి మనిషికి ఉన్న వ్యత్యాసం. ఆ విధంగా అది ఇదంతా కూడా అనుష్ఠాన వేదాంతం అనేది రామకృష్ణ మిషన్ వచ్చాక స్వామీజీ స్వయంగా రామకృష్ణ వారు శివజ్ఞానే దేవసేవ, అందరిలో భగవంతుని చూసి సేవ చేయమన్నారు. ఈ అనుష్ఠాన వేదాంతానికి అంతకుముందు శంకర్ల వారు పూర్తి జ్ఞానాన్ని చెప్పిన వీళ్ళు రామకృష్ణ మిషన్ వచ్చాక ఈ జ్ఞానం మరియు కర్మని కోఆర్డినేట్ చేసి మనకి ఎక్కడ చిన్న సంశయం కూడా లేకోకుండా చేశారు. మనం యాక్చువల్గా మనకి అన్ని విషయాలు క్రూడ్గా వస్తాయి. రంగనాథానంద స్వామి ఎప్పుడు అంటారు, ఆయిల్ రిఫైనరీ ఉంటుంది కదా, క్రూడ్ ఆయిల్ని సెంటు, పెర్ఫ్యూమ్స్, డీజిల్ ఇట్లా ఎట్లా అయితే అవుతున్నదో చెడ్డ విషయాల్ని మనం వదిలేసి, కొంచెం వాటర్ వదిలేసి మంచి విషయాల్ని మనం రిఫైన్ చేసుకోవాలి మన మనసులో ఉన్న నాలుగు పార్టుల ద్వారా అని ఎప్పుడు వారు తెలియజేస్తారు. అలాగే మనకు వచ్చే ప్రాబ్లం కంపారిజన్, ఆయన బాగున్నాడు, నేను ఎంత కష్టపడినా లేదు అనేది. దానికి వివేకానంద స్వామి అమెరికాలో అమెరికాలో పునర్జన్మ గురించి డివోటీస్ అడుగుతారు, స్వామీజీ మీ పాత జన్మ విశేషాలు చెప్పమని. ఆయన అప్పుడు మీ రెండు మూడేళ్ళలో జరిగిన సంఘటనలు చెప్పమంటారు. గుర్తులేవు అంటారు. అయితే అది తీసేద్దాం అంటారు. లేదండి, ఇదిగోండి అండి నా ఫోటో రెండేళ్లది మూడేళ్లది నేను ఉన్నాను. ఈ సృష్టి రహస్యం ఏంటంటే మార్చ్ ఫార్వర్డ్, ముందుకే ఎగేజావు ఎగేజావు అని ముందుకే వెళ్ళమనేదే. మళ్ళీ పాతవి గుర్తు తెచ్చుకొని ఆ బంధాలు ఉన్న బంధాలే మనం తప్పించుకోలేకపోతున్నాం. ఇంకా ఎక్కువ బంధాలని మనం ఇది లేకోకుండా సృష్టి మన ముందుకు వెళ్ళటానికి అనుకరిస్తుంది. అలాగే ఇండి మనం ఎక్కువగా మనం పెద్ద గొప్ప చేయకపోయినా మన పొగుడుతుంటారు, తప్పు చేయకపోయినా తిడుతుంటారు. కానీ మన కాన్షియస్నెస్ తెలుసు. దాన్నే రంగనాథానంద స్వామి అంటారు, నీ స్వాతంత్రాన్ని నీ జేబులో ఉంచుకోమంటారు. అంటే నిజంగానే మనం తప్పు చేయకపోయినా తిట్టారనుకోండి, మనం రిసీవ్ చేసుకోకూడదు. గొప్ప చేసినప్పుడు చేయకుండా కూడా పొగుడతారు, దాన్ని రిసీవ్ చేసుకోకూడదు. ఆ విధంగా మనం ఉండటానికి ఇదవుతుంది. తర్వాత మనకు వచ్చే సమస్య ఏంటంటే, ఈ సృష్టి పదార్థంగా కనపడుతున్నది, ఆ చైతన్యం, ఈ రెండు కోఆర్డినేషన్ ఏంటనేది, ఎనర్జీ మ్యాటర్. మనం శక్తిని గనక ఘనీభవింపజేస్తే పదార్థం అవుతుంది, పదార్థాన్ని విస్ఫోటనం చేస్తే శక్తి అవుతుంది. ఆ రిలేషన్ని స్వామి జ్ఞానానంద్ గారని గొరగనమూడిలో ఆయన ఒక సైంట్గా ఆధ్యాత్మిక సాధనలు చేసి వారు భగవంత్ సాక్షాత్కారం అయ్యింది. వారు ఈ ఆయన అనుభవాలన్నీ బ్రహ్మసూత్రాల ద్వారా ఒక పుస్తకం రాద్దాం అనుకొని ఒక ఇంగ్లాండ్ ఫ్రెండ్ పిలిస్తే వెళ్తారు. అక్కడ జర్మన్స్ కలిసి ఒక సెయింట్ సైంటిస్ట్ అవటం హిస్టరీలో వారు ఒక్కరే. స్వామీజీ కూడా సైంటిస్ట్ అవ్వాలనుకున్నారు, అవ్వలేకపోయారు. వారు ఏ ఆధ్యాత్మిక అనుభూతి ఈ ఆధ్యాత్మిక ద్వారా పొందారో, అందరిలోనూ చైతన్యం ఒకటే, మనందరం ఒకటే అనే భావన ఆయన మ్యాటర్లో కూడా అణువులు, వాటిలో ఉండే పరమాణువులు, ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్, వాటి మధ్య ఉన్న అవినాభావ సంబంధం మరి విద్యుత్ చలనాన్ని కూడా కనుక్కొని అంతా ఈ సృష్టి అంతా అదే అనేది సైన్స్ ద్వారా కూడా నిరూపించారు. ఆ డౌట్ లేకోకుండా చేశారనమాట. తర్వాత మన క్యారెక్టర్ అనేది ప్రతి నిమిషం ఆఫ్ our life counts. మనకి మూడు మనసులు ఉంటాయి. చేతన మనసు ఎప్పుడు విషయాలతోటి లింక్ అయ్యేది, అవచేతన మనస్సు, సుచేతన మనసు. ఈ విషయాలన్నీ కూడా ముద్రలాగా సబ్ కాన్షియస్ మైండ్లో మనకు ఉంటాయి. ఈ ముద్రలన్నీ కలిస్తే మన అలవాట్లు అవుతాయి, మన అలవాట్లన్నీ కలిస్తే మన శీలం కింద ఇదవుతుంది. అందువలన శీల నిర్మాణంలో ప్రతి second of our life takes a major role. ఒకసారి బాగుంటాం, ఒకసారి బాగుంటాం అంటే కుదరదు అనమాట. తర్వాత మనం ఏం చేస్తుంటాం అంటే, ఏ వ్యవహారం అయినా మనం చేయాలి అని అంటే టోటల్ బాధ్యత తీసుకోవాల్సిందే, there is no exception. కాకుండా మనం ఆయన ఆయన చేస్తాడో ఇది చేస్తాడో ఆ కోఆర్డినేషన్ అన్నా ఉండాలి, లేకపోతే ఇంకోళ్ళ మీద నేడుతుంటాం. మనం బాధ్యత తీసుకోనప్పుడు దానికి మనం వడ్డీతో సహా కట్టాల్సి వస్తుంది. బాధ్యత తీసుకుంటే ఒకసారితోటే అయిపోతుంది.
చివరిగా మనకి ఒక నాన్న, ఒక అమ్మ, ఒక అన్న ఉన్నారు. ఎవరు? రామకృష్ణ వారు, శారదమ్మ, వివేకానందుడు. ఇంకా కనవాళ్ళకైతే ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. అమ్మ ఫైనల్గా అమ్మ దగ్గరికి చేరాక మనకుంటే స్వాంతన, ధైర్యం, విశ్వాసం ఇంకా అసలు ఇన్ఫినిట్గా ఉంటాయి. అందరూ ఎంతమంది నాన్నలు మనం ప్రార్థన చేసినా చివరికి అమ్మద అమ్మ మనకు అందులో అమ్మ అన్నారు, నువ్వు ఎప్పుడైనా సరే నేనున్నాను అనుకో ఇబ్బందులు అని. ఆ విధంగా మనందరం అమ్మని చేరి పూర్తి స్వాంతంతో, విశ్వాసంతో, ధైర్యంతో ఉందామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.